Hi everyone, welcome to our channel. ఈ వీడియోలో అసలు ఈ ఛానల్ మొదలు పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి, అలానే రాబోయే రోజుల్లో ఈ ఛానల్లో ఎటువంటి వీడియోస్ అప్లోడ్ అవుతాయి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ మొదలు పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం మన చరిత్రని మన ఫ్యూచర్ జనరేషన్కి మనమే తీసుకువెళ్ళాలి. కాబట్టి ఆ బాధ్యతని నేను తీసుకుని ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మన ఛానల్లో రాబోయే రోజుల్లో రామాయణం అలానే మహాభారతం వీడియోలు అప్లోడ్ అవుతాయి. ఏవైతే సంఘటనలు మన చరిత్రలో జరిగి మన కళ్ళ ముందుకు రాకుండా అంతరించిపోయాయో వాటిని కూడా మనం ఈ ఛానల్లో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎవరైతే జాబ్స్ చేస్తున్నో లేదంటే బిజినెస్ చేస్తున్నో వాళ్ళకి చదువుకోవాలనే కోరిక ఉన్నా కూడా చదువుకోవడానికి టైం లేక వాళ్ళు చదువుకోలేకపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఒక పది పదిహేను నిమిషాల వీడియో చేసి నేను మీ ముందుకు పెట్టేస్తాను. ఎవరైతే వాళ్ళ జాబ్స్ వల్ల స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో, ఎవరైతే వాళ్ళ లైఫ్లో ఒక పాయింట్లో స్టక్ అయిపోయి ఎలా ముందుకు వెళ్ళాలో తెలియక బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి నా వీడియోస్ ఎంతో కొంత ఉపశమనాన్ని కలిగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను కూడా మీతో పాటే నేర్చుకుంటున్నాను. కాబట్టి ఏమైనా చిన్న చిన్న తప్పులు చేస్తే క్షమించండి. ఇంకా నెక్స్ట్ వీడియో గురించి మనం మాట్లాడుకుంటే, వాల్మీకి మహర్షి అసలు రామాయణాన్ని రచించడానికి గల కారణం ఏంటి, అలానే రామాయణాన్ని ఎన్ని విభాగాలుగా రచించాడు అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కాబట్టి తర్వాత వచ్చే వీడియోని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ అవ్వద్దు. నా వీడియోస్ వల్ల ఎంతో కొంత నాలెడ్జ్ని మీరు పొందుతున్నారు అని మీరు భావిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మీ ఆశీర్వాదం నా పైన ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః శివాయ.